M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కడియం మండలం మురమండలో అగ్ని ప్రమాద బాధితులకు బాధ్యత సేవా సంస్థ అండగా నిలిచింది. సర్వం కోల్పోయిన దివ్యాంగుల కుటుంబాన్ని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు పరామర్శించి నిత్యావసర వస్తువులతో పాటు నగదు సాయం అందజేశారు. మురమండ పశువుల ఆసుపత్రి సమీపంలో జరిగిన అగ్ని ప్రమాదంలో దివ్యాంగులైన భీమన సూరిబాబు, ఝాన్సీ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ విషయం తెలుసుకున్న బాధ్యత సేవా సంస్థ అధ్యక్షులు గిరజాల బాబు స్థానిక నాయకులతో కలిసి బాధితులను పరామర్శించారు. వారికి బియ్యం, దుప్పట్లు, వంట సామాగ్రి మరియు నగదును అందజేశారు. ఈ సందర్భంగా గిరజాల బాబు మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా తమ సంస్థ పేదలను ఆదుకుంటోందని, ఈ దివ్యాంగ కుటుంబానికి ప్రభుత్వ పక్కా ఇల్లు నిర్మించేలా అందరం కలిసి కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మురమండ సర్పంచ్ అయినవిల్లి రుక్మిణి వెంకటేశ్వర్లు, నాయకులు పున్నమిరాజు వీరాజు, సిరిగినేడి సత్యనారాయణ, బలుగురి వీరభద్రరావు, బిళ్లకుర్తి గంగాచలం, ఆకళ్ళ శశిధర్, గుండుపోగులు సుబ్బారావు, మిత్య సుబ్బారావు, అధికారి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రండి దగ్గర.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.